హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే స్వీట్ ఐటమ్ అనమాట. చాలా సింపుల్గా ఈజీగా ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకోవచ్చు. అలా చేయాలో చూపిస్తాను, చూసేయండి వీడియోని. మనకి ముందుగా కావాల్సిన రస్కులు అండి. ఒక టెన్ తీసుకున్నాను. వాటిని మెత్తగా పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక బాండీ పెట్టుకుని పాకం కోసం ఒక కప్పుడు పంచదార, లేకపోతే మీ ఇష్టం బెల్లం అన్న వేసుకోవచ్చు. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసేసి మంట సిమ్లో పెట్టుకుని అది బెల్లం కరిగే పంచదార కరిగేంత వరకు ఉంచుకోవాలి. దాంట్లో రెండు ఇలాచీలు వేసి కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఫుడ్ కలర్ వేసుకున్నా నేను, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలా ఒక ఫైవ్ మినిట్స్ బబుల్స్ వస్తున్నప్పుడు దాకా ఉంచుకుని తీగపాకం వస్తే చాలండి. తీగపాకం కూడా అక్కర్లేదు, కొంచెం పంచదార కరిగితే చాలు. అలా కరిగిన దాంట్లోనే ఈ రసకుల పొడి ఉంది కదా, అది వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూ ఉండాలన్నమాట. అలా కలుపుతున్నప్పుడే మనం రసకులు చిన్న చిన్న ముక్కలుగా తీసి వేసుకోవచ్చండి. అది ఇష్టమైన వాళ్ళైతే వేసుకోండి. అవి తింటూ పంటికి తగులుతుంటే దాని టేస్ట్ వెరైటీగా ఉంటుంది కదా, అందుకని వేసాను అనమాట. మీకు ఇష్టం లేకపోతే మానేయచ్చు. హాఫ్ కప్పు మిల్క్ వేసి కలుపుకుంటూ ఉండాలన్నమాట. అలా పాలు వేసి కలిపేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటామే. ఆప్షనల్ అండి, ఎక్కువ నెయ్యి కూడా పట్టదు. మీకు ఇష్ట నెయ్యి ఇష్టం లేకపోతే మానేయచ్చు. నెయ్యి వేస్తే అనేది కొంచెం టేస్ట్ అనేది పెరుగుతుంది కాబట్టి వన్ స్పూన్ వేసాను అనమాట. అలా బా కలిపేసిన తర్వాత బాగా దగ్గర పడిన తర్వాత జీడిపప్పులు కిస్మిస్లు నేతిలో వేయించేసి వేసేసుకుంటామే. చూసారా ఎంత టేస్టీ అయినా, చూడడానికి బందర్ halwaలా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం బ్రెడ్ halwaని మించిపోయిందండి. రసగుల్లా halwa అంటే ఎవరు నమ్మరు, అంత టేస్టీగా ఉంది. ట్రై చేయండి, ఓకేనా? వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో ప్రతిదీ నోటిఫికేషన్ మీ వరకు వస్తుందన్నమాట. ఓకేనా friends? Thank you for watching. Bye friends.